ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్ల, గెజిటెడ్ అధికారుల సమస్యల్ని పరిష్కారం అవుతాయని టీజీఈ JAC రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్ అన్నారు. జిల్లా కేంద్రంలోని నీటిపారుదల శాఖ కార్యాలయ సమావేశ మందిరంలో టీజీఈజేఏసీ జిల్లా చైర్మన్ మిర్యాల నాగేందర్ రెడ్డి ఆధ్వర్యంలో JAC భాగస్వామ్య సంఘాల జిల్లా బాధ్యులు, JAC కార్యవర్గం పాల్గొనగా నిర్వహించిన సమావేశంలో టీజీఈజేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్ మాట్లాడారు. కొద్ది రోజుల ముందు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్ల సమస్యలైన ఈహెచ్ఎస్ అమలు, పెండింగ్ డిఏలు, పీఆర్సీ, సిపిఎస్ రద్దు, పెండింగ్ బిల్లుల చెల్లింపుల మరియు వివిధ శాఖల సమస్యలపై చర్చలు జరిపామన్నారు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అమలుకు వెంటనే విధి విధానాలు రూపొందించాలని, సిపిఎస్ రద్దుకు ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా వెంటనే కమిటీ వేయాలని, పెండింగ్ బిల్లుల మంజూరు కొరకు ప్రతి నెల 700 కోట్ల రూపాయలు విడుదల చేయాలని, తాము చర్చించిన ఇతర సమస్యలపై సానుకూలంగా స్పందించారని ఆయన తెలిపారు.
ఎప్పుడు లేనట్టు గతంలో ఇన్ని సంఘాలు తెలంగాణ ఉద్యమంలో కూడా ఒకటిగా లేవు. నాకు చాలా సమస్యలు, నేను కూడా బేసిక్గా మా నాన్నగారు టీచరే, ఒక టీచర్ సంఘాలతో ఈ సంఘాలతో విభేదంగా ఉండే. మరి ఎందుకు అందరినీ కలపకూడదు, ఒక్కొక్క సంఘంలో 4 ముక్కలైనాయి, అన్ని సంఘాలు కలిపితే 206 సంఘాలు. మరి 206 సంఘాలు కలుపుకుంటూ సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వానికి మన బాధను తెలియజేస్తూ హెచ్చరించుకుంటూనే అన్ని సమస్యల పరిష్కార మార్గంగా చేసుకుంటూ పోతున్నాం. మీరు చూసిరు గతంలో మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరైనా ఇబ్బంది పడ్డారు అంటే తెలంగాణలో ఉన్న ఉద్యోగులే, ఉద్యోగ సంఘాలే ఇబ్బంది పడ్డాయి. తెలంగాణ వచ్చింది, మంచి పిఆర్సీ ఇచ్చారు, ఆత్మగౌరవం లేని పరిస్థితి, కనీస సంఘాలకు రికగ్నేషన్ లేని పరిస్థితి తీసుకొచ్చారు. అసలు జాయింట్ ఆఫ్ కౌన్సిల్ సమావేశం అంటే అసలు కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లకే తెలియని పరిస్థితి. అటువంటి తరుణంలో ఇలా జాయింట్స్ ఆఫ్ కౌన్సిల్ సమావేశానికి చీఫ్ సెక్రటరీ గారు అధ్యక్షతన మన రికగ్నైజ్ సంఘాలు భాగస్వామ్యమై మన సమస్యలు పరిష్కార మార్గంగా ప్రభుత్వానికి తెలియజేస్తారు. అంటే మనం ప్రభుత్వంతో సమానంగా కూర్చొని మీ మీ సమస్యలు జిల్లా అధ్యక్ష కార్యదర్శి ద్వారా, JAC ద్వారా తెలియజేస్తూ వాళ్ళ సమస్యలు పరిష్కార మార్గంగా ఇలా ప్రభుత్వం చేస్తారు. అది చాలా గొప్ప విషయం, చాలామందికి తెలియదు. అధికారికంగా నేను ఇలా ప్రభుత్వం తరపున, మా ఉద్యోగుల తరపున అక్కడ కూర్చోవడానికి మనకు అర్హత వచ్చింది. మరి జిల్లాలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కూడా, రికగ్నైజ్ సంఘాలు కూడా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశాలు ఏర్పరిచి 4 నెలలకు ఒకసారి సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ సమస్యల పరిష్కార మార్గంగా మాట్లాడి సమస్యలు పరిష్కరించాలి. దానిలో 25 నుంచి 30 మంది ఉంటారు. అందులో మెజారిటీ సభ్యులు ఏది ఒప్పుకుంటే అదే జరుగుతుంది. అది చాలామంది తెలియదు. మరి అటువంటి తరుణం సాధించుకున్నాం.
మీ గతంలో చూసిరు JAC సమావేశం ఏర్పరిచి ప్రభుత్వానికి మేము ఎందుకు మీ మీద సమ్మె చేయకూడదు, మీ ఎందుకు సమరం చేయకూడదు, మా ఉద్యోగుల పరిస్థితి ఇట్లా ఉన్నది, పెండింగ్ బిల్స్ కింద ఉన్నాయి, ఇలా డిఎల్ రాలేని పరిస్థితి, ఉద్యోగులకు ఆత్మగౌరవం లేదు, ప్రమోషన్స్ లేవు, మా టీచర్లకు ఏకీకృత సర్వీస్ కావాలని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ప్రమోషన్ లేక ఇబ్బంది పడుతున్నారు అని ఒక జంగు సైగలను ఊదుదామని చెప్పిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు. నా పరిస్థితి బాగాలేదు, కోసుకున్న ఒక రూపాయి లేదు, ఓ JAC నాయకులారా 10 లక్షల మంది ప్రజలను తీసుకొస్తాం, ఏది ఇస్తారో మీరే నిర్ణయించుకుని చాలా ఉద్రేకంగా ముఖ్యమంత్రి గారి మాటలు మాట్లాడిన సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మనం ఉద్యోగ సంఘాలుగా మన బాధను ప్రభుత్వానికి తెలియజేయవలసిన బాధ్యత మన పైన ఉన్నది. కానీ దానికే ఇంత ఎట్లా ఉన్నాడు అని నేను చర్చించుకున్న తర్వాత చాలా మిత్రులు మాట్లాడిన తర్వాత నేను ఒకటే చెప్పాను, ఇలా కుటుంబంలో తండ్రి స్థానంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఆ తండ్రి స్థానంలో మేము అందరం పిల్లలుగా ఉన్నాం, మా బాధలు ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం, ప్రజల్లో మేము కూడా భాగమే, బలుగు బలహీన వర్గాల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే ఇలా ఉద్యోగాలు ఎక్కువ మంది ఉంటున్నారు, ఫార్వర్డ్ ఉన్న పేదవాళ్ళే ఇలా ఉద్యోగాలు చేస్తారు, మేము ప్రభుత్వంలో భాగస్వామ్యమే. మీకు ఒక ఉదాహరణ చెప్పినాం, ఒక తండ్రి దగ్గర ఒక కొడుకు అలిగి పోతుంటే నాయనా నాకు బండి కొనివ్వమని చెప్తాడు. చెప్తే నా పరిస్థితి లేవురా, కోసుకున్న నా ఒక పైస రాదు, నువ్వు సత్యదావు అని చెప్తారు. కానీ తర్వాత ఏం చేస్తారు, రాత్రి కూర్చొని అయ్యో నాకు ఒక్కగానొక్క కొడుకు అని చెప్పేసి ఎందుకు వాడిని ఇట్లా చేయాలని భార్యాభర్తలు చూసుకొని కనీసం ఫైనాన్స్ ఇన్స్టాల్మెంట్లా తీసుకొని అయినా ఎలా మనకు బండి కొనిస్తాడు. ఆ మాదిరిగా మా ముఖ్యమంత్రి గారు కూడా అలానే ఉన్నాడని చెప్పాము. సమస్య పరిష్కారం అవుతుంది. వాస్తవానికి మా రిటైర్డ్ ఉద్యోగులది చాలా భిన్నమైన సమస్య. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం నారాయణ మన బిల్స్ రాక చాలామంది ఇబ్బంది పెడుతూ రోజుకు దాదాపు 100 కాల్స్ ఇవే బాధలు. ఆరోగ్యం మంచిగా లేక హాస్పిటల్ జాయిన్ చేసిన వాళ్ళని కూడా చాలా ఇబ్బందికరంగా బాగుంటుంది అని ప్రభుత్వానికి చెప్పాము. ఫస్ట్ సార్ మా JAC తరఫున 50% నీకు బాధ పోవాలంటే మా హెల్త్ కార్డును ఇంప్లిమెంట్ చేయండి. గతంలో ఉన్న జీవో 186 ఏదో ఉన్నదో దాని మాదిరిగానే మళ్ళీ ఒక జీవో తీస్తారా లేకపోతే ఆ జీవోని ఇంప్లిమెంట్ చేస్తారంటే మన చీఫ్ సెక్రటరీ గారు ఫోన్ చేసి జెంట్స్ ఆఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసుకుందాం, మీకు ఈహెచ్ఎస్ను ఇస్తున్నామని ఆ రోజు డిప్యూటీ సీఎం గారు సీఎం గారు ఆధ్వర్యంలో చెప్పిన సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఉద్యోగుల కొరకే ఉన్నా, ఉద్యోగుల సమస్యలే మాట్లాడతాం. అలాగే తెలంగాణ ఉద్యమం ఎట్లయితే కొట్లాడినామో ప్రజల గురించి కూడా మాట్లాడతాం. ఈ ఆస్తి అంతా ప్రభుత్వ ఆస్తి అంతా ఉద్యోగుల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి.
ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు అంటే వాళ్ళకు మనం అక్కడ ఉన్న మన ఉద్యోగులుగా వాళ్ళకు సేవ చేసేది మనం. మాతో పని తీసుకోరు, కానీ మా సమస్యల పరిష్కార మార్గంగా ప్రభుత్వం ఉండాలి. ఏ ప్రభుత్వం, ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా కాదు, అన్ని ప్రభుత్వాలైనా ఇలా మన ఉద్యోగ హక్కులను కాపాడుకున్న బాధ్యత మనం తీసుకుందాం. లేకపోతే రాను రాను మన ఉద్యోగులు ఉండి మీకు ఎందుకు జీతం ఇవ్వాలి నెలనే స్థితికి ఇలా ప్రభుత్వాలు పట్టుకొస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎందుకంటే All India State Government Employees ఫెడరేషన్గా దానికి కూడా వైస్ ప్రెసిడెంట్ కాబట్టి నేను అన్ని స్టేట్ల గురించి సమస్యలు అడిగితే అక్కడ కూడా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితి మనకు రాకూడదు. అధిక జీతాలు ఇచ్చిన ఐదు రాష్ట్రాల తర్వాత మనది ఉన్నది. ఏపీ మనకన్నా ఎక్కువ ఉన్నది వాస్తవానికి, చాలామందికి తెలియదు. ఏది ఏమైనా ప్రభుత్వానికి సఖ్యతగానే వండుకుంటూ మన హక్కుల సాధనలో రాజీ పడకుండా చేస్తాం. మరి ఇక్కడ ఉన్న అందరూ వాస్తవానికి మన ఇక్కడ నాగేంద్ర అయితేంది, అమరేంద్ర రెడ్డి అయితేంది, మామి రమేష్ అయితే, రవిబాబు గారు ఇలా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది. మరి ఆ JAC నాయకులు, పెన్షనర్స్, టీచర్ సంఘాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక్క పిలిపిస్తే మీరు లక్షల మంది తరలి రావాలి. నాకు చాలా బాధగా అనిపిస్తుంది.